ముందుగల ముందుగల మన Raj News ఛానల్ చూసేటోళ్ళందరికీ శనార్థులుల్లా, మీరందరూ సంబురంగా ఉండాలి, మన వార్తలు దినాం చూడాలని కోరుకుంటా. చలో మరి ఇయాల్టి మన రచ్చబండ ముచ్చట్లను షురు చేసుకుందాం. ఎన్నికల్లో చాలా హామీలు ఇచ్చిన కూటమి అధికారంలోకి వచ్చినాక ఒక్కో పని పూర్తి చేసే పని ముంగటేసుకున్నది. ఇక ముఖ్యంగా నిరుద్యోగులు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న మెగా డిఎస్సి వేస్తామని అసెంబ్లీలో మంత్రి లోకేష్ అన్న చెప్పిండు కదా. ఇక ఇవాళ సీఎం chandrababu కూడా దాని నిర్ణయం ప్రకటించిండు. మరి అది ఏంది ఏం కథ అరుచుకున్న తప్ప.
వచ్చిన మొదటి సంతకం 16,347 ఉద్యోగాలు డిఎస్సి ద్వారా ఇస్తా ఉన్నాం, మెగా డిఎస్సి పెడతా ఉన్నాం. ఈ ఫస్ట్ వీక్లో మెగా డిఎస్సి నోటిఫికేషన్ ఇష్యూ చేస్తారు. ఏబిసిడి కేటగరైజేషన్ కూడా హామీ ఇచ్చాం, ఎన్నికల్లో చెప్పాం. అది కూడా రిపోర్ట్ వచ్చింది, కేంద్రానికి పంపించాం, ఎస్సీ ఫైనాన్స్ కమిషన్ పంపించాం. ఆ రిపోర్ట్ వస్తానే అది కూడా యాక్ట్ చేసి ముందుకెళ్తాం.
ఇవాళ కలెక్టర్లతోని జరిగిన సమావేశంలో సీఎం chandrababu సారు ఈ నిర్ణయం ప్రకటించిండు. అట్లా అని నియామక ప్రక్రియ ఆలస్యం అవుతుందని గిట్ల అనుకునేరు.
ఏప్రిల్ నుంచి స్టార్ట్ చేసి జూన్ స్కూల్స్ ఓపెన్ చేసే రోజుకి, రీఓపెన్ చేసే రోజున వీళ్ళందరూ పొజిషన్ కావాలి, ట్రైనింగ్ అయిపోవాలి, పొజిషన్ కావాల్సిన అవసరం ఉంది.
అంటే ఇంకో వారం 10 రోజుల్లోనే నోటిఫికేషన్ సుతం వత్తదన్నట్టు. ఇక రిజల్ట్ సుతం ఆలస్యం కాకుండా ఎంబటే వచ్చేటట్టు చూడాలే. మళ్ళా బళ్ళు శాలయ్య నాటికి కొత్త ఉద్యోగాలు వచ్చిన టీచర్లందరికీ ట్రైనింగ్ ఇచ్చి నౌకరియ్యాలని కలెక్టర్ల మీటింగ్లో చెప్పిండు.
తర్వాత డిఎస్సి, మెగా డిఎస్సి పర్ఫెక్ట్గా కండక్ట్ చేయాలి. ఎక్కడ కూడా ఇప్పుడు కూడా నాకు బాగా జ్ఞాపకం, తెలుగుదేశం పార్టీ దగ్గర దగ్గర 1,50,000 ఒకేసారి ఇప్పుడు ఇచ్చిన ఉద్యోగాల్లో మెజారిటీ తెలుగుదేశం అధికారం ఉన్నప్పుడు ఇచ్చాం. చాలా ట్రాన్స్పరెంట్గా ఇచ్చాం, 80% ఇచ్చాం. ప్రజలు కూడా అది ఇప్పుడు కూడా గుర్తుపెట్టుకుంటున్నారు, మీ వల్ల మాకు ఉద్యోగం వచ్చింది, ఎక్కడ ఒక్క రూపాయి కానీ ఒక చిన్న అవకతవక లేకుండా చేశారని చెప్పి ఇప్పుడు కూడా రిమైండ్ చేసే పరిస్థితి వచ్చారు. ఇక్కడ zero tolerance, I'm telling all of you.
Mega డిఎస్సిని పకడ్బందీగా నిర్వహించాలే, అవకతవకలు జరగకుండా చూసుకోవాలని ఆర్డరేసిండు. మొత్తానికైతే చాలా రోజుల సంధి టీచర్ కొలువు కోసానికి ఎదురు చూస్తున్న నిరుద్యోగుల చెవుల తేనె పోసినట్టయ్యే వార్త చెప్పిండు సీఎం chandrababu సారు. మరిగా ఆలస్యం చేయకుండా ఇప్పటి సందే నిరుద్యోగులందరూ పుస్తకాలతోని కుస్తీ పట్టుండ్రి, నౌకరు కొట్టుండ్రి, భావి భారత పౌరులను గొప్పగా తీర్చిదిద్దుండ్రి. ఇక డిఎస్సి మాత్రమే కాదు, నీకు 15,000 నీకు 15,000 అంటిరి ఏమైందని ప్రతిపక్షం ఎడ్డిస్తున్న తల్లికి వందనం కార్యక్రమం గురించి సుతం సీఎం chandrababu ఇయ్యాల మాట్లాడిండు.
మే నెలలో తల్లికి వందనం 15,000 రూపాయలు ఇస్తా ఉన్నాం.
ఎంతమంది పిల్లలుంటే ఎంతమంది అని వర్కౌట్ చేస్తున్నాం. తొందరలో మీకు గైడ్ లైన్స్ ఇస్తాం. దాన్ని ప్రాపర్గా ప్రిపేర్ అయ్యి ప్రాపర్గా డిస్ట్రిబ్యూట్ చేసే పరిస్థితి రావాలి. బిఫోర్ స్కూల్స్ రీఓపెన్ దీన్ని మనం వాళ్ళకి అందజేయాల్సిన అవసరం ఉంది.
తల్లికి వందనం కింద చదువుకునే పిల్లలందరికీ 15,000 రూపాయల చొప్పున స్కూలు షాల్గాక ముందే ఇచ్చే కార్యాన్ని షురూ చేయాలని చెప్పిండు. మొత్తానికైతే ఎన్నికలు ఇచ్చిన హామీలన్నీ అమలు చేసేటందుకు బగ్గ ప్లాన్లే వేస్తున్నది కూటమి సర్కారు. చూడాలి మరి వాటిని ఎట్లా అమలు చేస్తారో ఏం కథ అనేది. తెలంగాణలో సర్కారు ఏర్పాటై 15 నెలలు గడిచినా ఇంకా మంత్రివర్గ విస్తరణ జరగనే లేదు. ఇక సీఎం రేవంత్ అన్న ఢిల్లీకి పోయిన ప్రతిసారి మంత్రివర్గ విస్తరణ జరుగుతాంది, ఫలానా వాళ్ళు మంత్రులైతున్నారు, ఫలానా పదవులు వీళ్ళకత్తున్నాయని ఓ చర్చలు బాగానే జరుగుతున్నాయి. కాకుంటే ఆఖరికి ఆ ముచ్చట్లన్నీ తూసే అవుతున్నాయి. కానీ ఇప్పుడు మాత్రం మంత్రివర్గ విస్తరణ జరిగే రోజు రానే వచ్చిందని అంటున్నారు. మరి ఎవరెవరు మంత్రులు కాబోతున్నారు, ఏం కథ చూద్దాం పాండ్రుల చెవుల. ఎట్టకేలకు తెలంగాణలో సర్కారు ఏర్పాటైన 15 నెలలకు మంత్రివర్గ విస్తరణకు కాంగ్రెస్ పార్టీ అధిష్టానం గ్రీన్ సిగ్నల్ ఇచ్చిందట. ఇప్పటికైతే సీఎం రేవంత్ అన్నతోనట్టుగా మొత్తం 12 మంది మంత్రులున్నట్టే లెక్క. ఇక ఇంకో 6గురిని మంత్రివర్గంలోకి తీసుకునేటందుకు ఛాన్స్ ఉన్నది. కాకుంటే ఈసారి నలుగురినే తీసుకొనరని అధిష్టానం పెద్దలు చెప్పినట్టు వార్తలు వినస్తున్నాయి. ఉగాది అయిపోయినాక 3 రోజులకు మంత్రుల ప్రమాణ స్వీకారం కార్యక్రమం సుతం ఉంటదని కొంతమంది కాంగ్రెస్ పార్టీ నాయకులు చెవులు కొరుక్కుంటున్నారు. ఇక ఈ నలుగురిట్లా ఇద్దరు బీసీలు, ఒక రెడ్డి, ఒక ఎస్సీ సామాజిక వర్గానికి చెందినోళ్లకు మంత్రి పదవి అత్తదన్న వార్తలు సుతం బగ్గనే చక్కర్లు కొడుతున్నాయి. రెడ్డి సామాజిక వర్గం నుంచి కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, పి సుదర్శన్ రెడ్డి, మల్రెడ్డి రంగారెడ్డిల ఒకరికి, ఎస్సీ సామాజిక వర్గం నుంచి చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి, అద్దంకి దయాకర్, బీసీ సామాజిక వర్గం నుంచి వాకిటి శ్రీహరి ముదిరాజ్, మహిళా కోటల విజయశాంతికి ఛాన్స్ ఉంటదని అంటున్నారు. ఇక ఈ వార్తలకు తగ్గట్టే ఇవాళ అసెంబ్లీ లాబీల ఎదురుపడ్డ ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామిని చూసి ఎమ్మెల్యే మల్లారెడ్డి సారు మొత్తానికి మంత్రి పదవి సాధించినవు, ఇప్పుడు తెలంగాణలో వివేక్ కోమటిరెడ్డి కుటుంబాల హవానే నడుస్తున్నదని నవ్వుకుంటనే అన్నాడట. అంటే ఈ లెక్కన చూస్తే వివేక్ వెంకటస్వామికి మంత్రి పదవి ఖరారైనట్టేనని అంటున్నారు. ఇక ఆదిలాబాద్ జిల్లా నుంచి ఒక్క మంత్రి కూడా లేడు కాబట్టి ఆ పదవి వివేక్ వచ్చినట్టేనని ఆయన అభిమానులు ఖుషి అవుతుంటే వాళ్ళ కుటుంబం నుంచి ఇప్పటికే ఇద్దరు ఎమ్మెల్యేలు, ఒక ఎంపీ ఉన్నాడు, ఇంకా ఎన్ని పదవులు ఇస్తారని ఇంకొందరు అంటున్నారట. ఇకటు మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి సుతం అసెంబ్లీ మీడియా పాయింట్ దగ్గర మాట్లాడుకుంటా హోం మంత్రిత్వ శాఖ అంటే నాకు ఇష్టం ఉన్నది గాని అధిష్టానం ఏ బాధ్యతలు అప్పగించినా సమర్థవంతంగా పనిచేస్తా, ప్రజల పక్షాన నిలబడతానని అన్నాడు. అంటే ఈ లెక్కన చూస్తే రాజగోపాల్ రెడ్డికి సుతం మంత్రి పదవి వచ్చినట్టేనని కోమటిరెడ్డి అభిమానులు మాట్లాడుకుంటున్నారు. కాకుంటే నిజామాబాద్ నుంచి సుతం మంత్రివర్గంలో ఎవ్వరు లేరు కాబట్టి సీనియర్ నాయకుడు మాజీ మంత్రి సుదర్శన్ రెడ్డికి ఈ పారి మంత్రి పదవి వత్తదని అంటున్నారు. చూడాలి మరి కాంగ్రెస్ పార్టీలో ఎప్పుడు ఏం జరుగుతుందో ఎవ్వరికి తెలియదు కాబట్టి ఆఖరుకు ఎవరికి కొత్తగా పదవులు వస్తాయో ఎవరి పదవులు ఊడప్పైతాయో.
కారు పార్టీకెంచి గెలిచి చేతి పార్టీల చేరికైన 10 మంది ఎమ్మెల్యేల మీద అనర్హత వేటెయ్యాలని స్పీకర్కు ఫిర్యాదు చేసిన కారు పార్టీ సుప్రీంకోర్టుల సుతం దీని మీద పోరాటం చేస్తున్నది కదా. ఇక ఆ కేసు వాయిదాల మీద వాయిదాలు పడుకుంటూ వస్తున్నది. ఇక అలా ఆ కేసు వాదనలిన్న సుప్రీంకోర్టు విచారణను ఏప్రిల్ 2వ తారీఖు నాటికి వాయిదా వేసింది. కానీ ఈ ముచ్చట్ల కొందరు లీడర్లు మాత్రం మస్తు హుషారున్నారు. ఇగో గిడో కాడ ఓ పార్టీ లీడర్ ఏం ప్రచారం చేసుకుంటున్నాడో చూడుండ్రి.
ఖైరతాబాద్ అసెంబ్లీ స్థానానికి ఉప ఎన్నిక అనివార్యమైతే 30 ఏండ్ల సంధి కాంగ్రెస్ పార్టీలోనే ఉన్న రాజు యాదవ్కు టికెట్ ఇయ్యాలని చెప్పి ఏకంగా ఫ్లెక్సీలే ఏర్పాటు చేసిరు. అంటే ఈ లెక్కన సుప్రీంకోర్టు పార్టీ మారిన ఎమ్మెల్యేల మీద ఎట్లయినా అనర్హత వేటేత్తదని కాంగ్రెస్ పార్టీ నాయకులు అనుకుంటున్నట్టున్నారు. గందుకే ఇప్పటి సందే టికెట్ కోసానికి ప్రయత్నాలు సురూ చేస్తున్నట్టున్నారు. 30 ఏండ్ల సంధి కాంగ్రెస్ పార్టీలో ఉండుకుంటా కష్టకాలంలో కూడా పార్టీ కోసం పనిచేసిన మాజీ కార్పొరేటర్ రాజు యాదవ్కు టికెట్ ఇయ్యాలనని రాజు యాదవ్ అభిమానులు ఖైరతాబాద్ కాంగ్రెస్ పార్టీ నాయకుల పేరు మీద ఫ్లెక్సీలు ఏర్పాటయ్యే వరకు ఇప్పుడు దీని మీద బాగానే చర్చ నడుస్తున్నది. మరి ఇంతకు సుప్రీంకోర్టు పార్టీ మారినోళ్ల మీద అనర్హత వేటేయాలనని స్పీకర్ సార్కి చెప్తదా, లేకుంటే పార్టీ మారిన ఎమ్మెల్యేలే రాజీనామా చేస్తారా? ఒకవేళ రాజీనామా చేస్తే ఉప ఎన్నికల్లో మళ్ళా వాళ్ళకే టికెట్ ఇస్తారా, లేకుంటే వేరేటోళ్ళకి టికెట్ ఇస్తారో తెలియదు. గాని రాబోయే రోజుల్లో మాత్రం ఏదో జరగతట్టే కానొస్తున్నది సుప్రీంకోర్టు వేసే ప్రశ్నలు చూస్తుంటే అని అంటున్నారు కొందరు రాజకీయాలను దగ్గరకేంచి చూసేటోళ్ళు. చూడాల మరి రేపు రేపుట్లా ఏం జరుగుతుందో.
మున్సిపాలిటీలల్లో ఇంటి పన్నులు వసూలు చేయనీకి ఆఫీసర్లు తీరు తీరికమతులు పడుతున్నారన్న వార్తలు మన రచ్చబండ ముచ్చట్లలో చెప్పుకున్నాం కదా. ఇక అలా ఇంటి పన్ను కట్టలేదని చెప్పి అక్కడ మున్సిపల్ ఆఫీసర్లు గిడోకాడ ఎంత పని చేసిండ్రో చూడురులా మీరే. ఓష్ని అన్నాలం పాడుగాను నిరీగింత అధ్వానం ఉంటదా అనుల్లా? బ్యాంకోళ్ళు కదా ఇచ్చిన లోన్ కట్టకుంటే తలుపులు గేట్లు వీకపోయినట్టే ఇంటి పన్ను కట్టకుంటే కూడా తలుపులు వీకపోతారా? నెరీగింత అన్నాలం ఉంటదా? అట్లా అని అదేదో పెద్ద బిల్డింగో లేకుంటే పెద్ద దుకాణమో కూడా కాదు, చిన్నపాటి ఇల్లు. మరి ఇంతకసలు ఏం జరిగిందో ఆ ఇంటి పెద్ద మనిషి చెప్తున్నాడు ఇనుండ్రి.
30 సంవత్సరాల నుంచి నేను ఒక గుడిసె లెక్క కట్టుకున్నా, ఒక ఇల్లు కట్టుకున్నా, మేకలు కాసుకుంటాను, ఇట్లా బతుకుతాను. కానీ 30 సంవత్సరాల నుంచి ఏ అధికారి వచ్చి నా దగ్గరికి వచ్చి ఇలా నువ్వు అది కట్టాలి ఇది కట్టాలని నాకు అనలే. అనకపోతే నేనేమనుకున్నా, వాళ్ళు ఏమైనా లోన్ గిట్లా రాస్తారు కావచ్చు, నాకేం లేదు కదా, నాకేమైనా లోన్ గిట్లా రాస్తారు కావచ్చు అని నేను అనుకున్నా. అనుకొని నేను వాళ్ళ దగ్గర పోయేటాలకు వాళ్ళు ఏం చేసిర్రు, 20,000 రూపాయలు నువ్వు ఇంటి బిల్లు కట్టాలి అని నాకు చెప్పారు. సార్ మరి నాకు 20,000 రూపాయలు నేను ఏం పని చేసి కట్టగలుగుతాను, నా దగ్గర అయితే పైసలు ఏం లేవు కదా, నేను మేకలు కాసుకొని బతుకుతాను కదా అని నేను చెప్పిన. చెప్పేటాలకు లేదు లేదు నీ ఇంటి జప్తు చేస్తాం అని అన్నారు వాళ్ళు. అనేటాలకు ఈ ఇల్లు ఇట్లా జప్తు చేస్తారు కావచ్చు అని అనుకొని నేను భయపడి 5,500 రూపాయలు కట్టిన.
5,500 రూపాయలు కట్టిన తర్వాత మళ్ళా ఒక 15 రోజుల తర్వాత వచ్చి నువ్వు మొత్తం ఉన్న డబ్బులన్నీ కట్టాలి, ఇంకా 15,000 రూపాయలు కట్టాలి తప్పది అని అన్నారు.
ఇన్నరా పాపం ఇదివరకు చిన్న గుడిసుంటే తక్లీఫ్ అవుతున్నదని చెప్పి కష్టపడి సొంత పైసలతోని చిన్న ఇల్లు కట్టుకున్నాడట. 20 ఏండ్ల సంది ఇంటి పన్ను కట్టుమని ఏ అధికారి కూడా రాలేదట. ఇప్పుడు సడన్ గా వచ్చి 20,000 పన్ను కట్టుమంటే ఎట్లా కట్టుడు చెప్పుండ్రని ప్రశ్నిస్తున్నాడు. అప్పటికైనా 5,500 రూపాయలు కట్టిండట. లేదు లేదు మొత్తం బాకీ కట్టాల్సిందేనని ఇవాళ ఏకంగా ఇంటి తలుపులే వీకపోయినరట. అంతేనా అనే పెద్ద మనిషి?
2 తలుపు రిక్కలు కూడా బిక్కపోయారు, 2 రూములే. ఇక మొత్తం ఆగమాగం చేసిరు. బియ్యం బారబోతామని బియ్యం బారబోసిరు, గిన్నెలు బోలు అని మొత్తం 10 మంది దాకా వచ్చిర్రు. గిన్నెలు బోలు మొత్తం ఆగమాగం చేసిరు. అరే మేమేం అన్యాయం చేసినాం సార్ అని నేనంటే నా మీదుగా మరలబడతారు, నీ మేకలు కొట్టుకుపోతామంటారు, నీ ఇల్లు మొత్తం తాళం పెడతామంటారు. తాళం ఏముంది సార్, రిక్కలు బిక్కపోతారు కదా, ఇక మీరు సరే బిక్కపోరు, ఇక నేనేం చేయలేనని చెప్పి నేను సపోర్ట్ చెప్పుకున్నా.
ఇన్నరా తలుపులు వీకపోవుడే కాదు బియ్యం సుతం పారబోసిర్రట. తినే అన్నం నేలపాలు చేసిండ్రంటే గింతనన్న మానవత్వం లేకుంటే ఎట్లుంటారులా మనుషులు? హునానాయక్ అనే ఈ పెద్ద మనిషి భూపాలపల్లి మున్సిపాలిటీ పెద్దకుంటపల్లి తాండాకు వలసచ్చి మేకలు కాసుకుంటా బతుకుతున్నాడట. నిరుపేదలమైన మాకు ఏదన్నా లోన్లు గిట్లు ఇత్తరు కావచ్చని అనుకుంటే మా దగ్గరికెంచే పైసలు వసూలు చేసుకుంటా ఇబ్బంది పెడుతున్నారని గరానికి వచ్చిండు. మా ఇంటి తలుపులు మాకియ్యకుంటే కుటుంబం మొత్తం ఆత్మహత్య చేసుకుంటామని అంటున్నాడు. మాకు సౌలతులు చేసుడు శాతగాని అధికారులు ఇంటి తలుపులు మాత్రం వాళ్ళ జాగిరిక్కడ ఉన్నట్టు అల్కగా వీకపోయినరని గరమైండు. మున్సిపల్ శాఖ కమ్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సారు, మీరు చూస్తున్న శాఖ అధికారులు మోక మీద ఎంత అన్యాయంగా మెదులుతున్నారో చూస్తున్నారా? పాపం నిరుపేదలకు సుతం ఇంటి పన్ను కట్టనీకి టైం ఇయ్యకుండా ఏకంగా ఇంటి తలుపులే వీకపోతున్నారు. అప్పులోలు కూడా గిట్ల చెయ్యరు. అసుంటిది ఇట్లా జయ్యుమని మీరే చెప్పిండ్రా, లేకుంటే మీకు తెలియకుండా అధికారులు ఈ పని చేసిండ్రో తెలియదు గాని ఎంబట్నే ఆ అధికారి మీద చర్యలు తీసుకోండ్రి. మీకు పన్ను వసూళ్ల మీద చిత్తశుద్ధి ఉంటే ముందుగల లక్షలు కోట్ల రూపాయలు బకాయి వడ్డోళ్ల ముక్కు విండి వసూలు చేయుండ్రి. అంతేగాని ఏం తెలియని నిరుపేద గిరిజనుల మీద మీ ప్రతాపం చూయించుడు కరెక్ట్ కాదని అంటున్నారు కొందరు ప్రతిపక్ష నాయకులు. చూడాలి మరి దీని మీద సీఎం రేవంత్ అన్న ఏం నిర్ణయం తీసుకుంటాడో. ఇదివరకు జనాలు ఆరోగ్యం మీద ఎక్కువ శ్రద్ధ పెట్టకపోదురు కానీ కరోనా వచ్చిన కాడ నుంచి ఇప్పుడు ప్రతి ఒక్కరు మంచి తిండి తింటున్నారు, దినాం వ్యాయామం సుతం చేస్తున్నారు, ప్రతిరోజు ఎంతో కొంత ఎక్సర్సైజ్ చేసుడో లేకుంటే వాకింగ్ చేసుడో ఖచ్చితంగా చేస్తున్నారు. మామూలు జనాలు ఏదో ఒక రోజు టైం చూసుకొని చేస్తున్నారు కానీ కొంతమంది రాజకీయ నాయకులకు మాత్రం పొద్దున లేతే జనాల పంచాదులే ఉంటాయి కాబట్టి ఎక్సర్సైజులు చేయనీకి టైం దొరకది. కానీ పశ్చిమ బెంగాల్ సీఎం మమతా బెనర్జీ మాత్రం అందరు లీడర్ లెక్క కాదు. మరి ఆమె ఏం చేస్తున్నదో మీరే చూడండి.
చీర కట్టుకొని కాళ్లకు లబ్బర్ చెప్పులు తొడుక్కొని మమతా బెనర్జీ మేడం వాకింగ్ ఎట్లా చేస్తున్నదో చూస్తున్నారా అనుల్లా? మరి ఇదేదో ఆమె ఉండే ఇంట్లోనో లేకుంటే కలకత్తాలనో గిట్లా అనుకునేరు. కాదు కాదు, లండన్లా. అవునుల్లా, లండన్ టూర్కు పోయిన మమతా మేడం అక్కడి హైడ్ పార్కుల గిట్ల జాగింగ్ చేసింది. ఎన్ని ముఖ్యమైన పనులున్నా ప్రతి ఒక్కళ్ళు ఆరోగ్యం కోసం దినం తప్పకుండా వాకింగ్ చేయాలని చెప్పే మమతా మేడం దాన్ని తూచా తప్పకుండా పాటిస్తది. అట్లా లండన్ కు పోయినా ఎప్పట్లెక్కనే పొద్దుగాలనే లేచి ఇట్లా వాకింగ్ జాగింగ్ చేసింది. ఎన్ని పనులున్నా ప్రతిరోజు టైం దొరికించుకొని మరీ వాకింగులు జాగింగులు చేసే దీది ఇంటికాడున్నప్పుడే కాదు, ఇట్లా పరాయి దేశంలోకో పొరుగు రాష్ట్రాలకో పోయినా కూడా వాకింగ్ మాత్రం ఖచ్చితంగా చేస్తుందట. చూస్తున్నారా, ముంగటికే కాదు వెనకకు సుతం ఎట్లా నడుస్తున్నదో. దినాం ఇట్లా ఎక్సర్సైజ్ చేస్తున్నది కాబట్టే ఆరోగ్యంగా ఉండగలుగుతున్నదట. గందుకే దీన్ని వీడియో తీసి వాళ్ళ పార్టీ లీడర్ సోషల్ మీడియాలో పెడితే ఇప్పుడు మస్తు వైరల్ అవుతున్నది. దినాం ఎంతో బిజీగుండే సీఎం మమతా బెనర్జీ మేడమే వాకింగ్ చేస్తున్నది కాబట్టి మనం సుతం చేయాలని కొందరు సోషల్ మీడియాలో కామెంట్లు పెట్టుకుంటా మోటివేషన్ చేస్తున్నారు. మరి పబ్లిక్ ఆరోగ్యమే మహాభాగ్యం అని పెద్దలు చెప్పినట్టు ఆరోగ్యంగా ఉన్నామంటే మనం ఏదైనా చేయగలుగుతాం. కాబట్టి ఆరోగ్యాన్ని కాపాడుకునేటందుకు మీరు ఇప్పటి సంది వాకింగ్ చేసుడు అలవాటు చేసుకోండి సర్నా. ఇవాళ రేపు బయట ఎవ్వరిని నమ్మేటట్టు లేదుల్లా. తెలియనోళ్ళు కానత్తే వాళ్ళతోని మాట్లాడినా అయ్యో ఆపదలు ఉన్నారని ఏదన్నా సాయం చేద్దామన్నా పెద్ద పరేషాన్ కథ అయ్యేటట్టున్నదుల్లా. పాపం గిడోగా అన్నను దారిన పోయేటోడు ఒక్కపారి మా ఇంట్లోకి ఫోన్ చేసుకుంటా ఇయ్యవా అని అడిగితే ఇచ్చినందుకే ఏం జరిగిందో మీరే చూడండి. ఏదో మోసం జరిగిందన్న ముచ్చటే అన్నట్టు చెప్పి గీ కిరాణా దుకాణాన్ని చూయిస్తున్నారేందని అనుకుంటున్నారా? ఆ మోసం జరిగింది ఎవరికో కాదు, ఈ కిరాణా దుకాణం ఓనర్కే. ఇంతకు ఏం జరిగిందనేది ఆ అన్ననే చెప్తున్నాడు ఇనుండ్రి.
నేను కస్టమర్ వచ్చి సామాన్లు కావాలని లిస్ట్ రాసుకున్నాడు. అయితే కొన్ని ఐటమ్స్ బియ్యము, ఎల్లిగడ్డ, ఉల్లిగడ్డ అన్నీ ప్యాక్ చేయించిండు. ఇంకా సామాన్లు కావాలి ఇంటికి ఫోన్ చేస్తే ఫోన్ చేయమన్నాడు. అయితే ఇంతలో ఫోన్ ఇచ్చిన, ఫోన్ ఇచ్చేసరికి నేను సామాన్ జోకి బిజీలో నేను ఉన్నా. వాడు మాట్లాడే యాక్షన్ చేసిండు. 4 సార్లు ట్రాన్స్ఫర్ చేసుకుంటే ఒకసారి 3 సార్లు ఫెయిల్ అయింది, ఒకసారి సక్సెస్ అయింది. ఎమ్మటిగా ఫోన్ ఆడబెట్టి సామాన్ చికెన్ తెచ్చుకుంటా ఈ సామాన్ మొత్తం ప్యాక్ చేయన్నాడు. నేను ప్యాక్ చేసి చూసేసరికి అర్ధగంట సేపు చూసి రాలేదు. అంటే మా మేడం వచ్చి ఫోన్పే చూస్తే అది 90,000 వేరే అకౌంట్ ట్రాన్స్ఫర్ అయ్యేట్టు ఉన్నది.
ఇన్నరా, ఇంటికి ఫోన్ చేసుకొని ఇంకా ఏం సామాన్లు కావాలనో తెలుసుకుంటానని అడిగితే ఫోన్ ఇచ్చినందుకు వాడు ఫోన్ పే పిన్ నెంబర్ను ఎట్లా తెలుసుకున్నాడో తెలియదు గాని మొత్తానికైతే అకౌంట్లకెంచి 90,000 రూపాయలు కాజేసిండట. నల్గొండ జిల్లా నకిరేకల్ పట్టణం మూసీ రోడ్డులున్న కిరాణా దుకాణంలో జరిగింది కథ. కానీ చూడుండ్రి, ఇదివరకు చాలా ఉపాయాలు చేసి దొంగతనాలు చేద్దురు కొందరు దొంగ బద్మాష్ గాన్లు. కానీ ఇప్పుడు మాత్రం ఎవ్వరికి ఏం అనుమానం రాకుండా సైలెంట్ గా పనిగానెత్తున్నారు కొందరు కేటుగాళ్ళు. ఇక ఇదివరకు పైసలన్నీ బీర్వాలనో పెట్టెలను దాసుకుందురు గాని ఇప్పుడు చాలా మంది పర్సుల పట్టుమని 10 రూపాయలు కూడా ఉంచుకుంటలేరు. ఏం కొన్నా ఎవరికి పైసలు ఇయ్యాలన్నా ఫోన్లకెంచి పైసలు కొడుతున్నారు కాబట్టి చేతుల పైసలు ఉంచుకోవాల్సిన అవసరం కూడా పడతలేదు. ఇక దీన్ని ఆసరాగా తీసుకొని కొంతమంది సైబర్ నేరగాళ్లు అకౌంట్లున్న పైసలన్నీ లూటీ చేస్తున్నారు. మరి ఇక పబ్లిక్ ఇసుంటి సైబర్ నేరాలు దినం జరుగుతూనే ఉన్నాయి కాబట్టి జర జాగ్రత్తగా ఉండుండ్రి. ఎవరికి పడితే వాళ్లకు ఫోన్లు ఇచ్చుడో, మీ ఫోన్లుండే పాస్వర్డ్లు చెప్పుడో, ఓటీపీలు చెప్పుడో జయ్యకుండ్రి, అటెనక పరేషాన్ల పడకుండ్రి. ఏమంటున్నాం సరేనా? పైలంగుండుండ్రి మరి. ఇగో ఇవుల్లా ఇయ్యాల్టి మన రచ్చబండ ముచ్చట్లు. ఇవాళ మేము చెప్పిన ముచ్చట్లన్నీ జబర్దస్తుగా ఉన్నాయిలే. దినం ఇంతకంటే ఖతర్నాక్ ముచ్చట్లను దేవులాడి మీకోసం పట్టుకొస్తూనే ఉంటాం. కాబట్టి మన Raj News ఛానల్ను మరవకుండా చూస్తూనే ఉండుండ్రి. సరేనా? ఉంటా మళ్ళా, నమస్తే.